అందరికీ నమస్తే. భారత్ శ్రీ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు ఒక ఇంపార్టెంట్ వీడియో అనొచ్చు దీన్ని. మన రిబ్కా అక్క సాక్ష్యం, మన రిబ్కా అక్క సాక్ష్యం విందాం ఈరోజు. ఈవిడ సాక్ష్యం never before never after, never before never after, నా భూతో నా భవిష్యత్తు. అర్థమైంది కదా ప్రేక్షకులు? సో ప్రేక్షకులకి ఒకటి హెచ్చరిక, ఈ సాక్ష్యం మీరు వినాలంటే, ఈ వీడియో చూడాలంటే మీ గుండె బలంగా ఉంటేనే, మీరు ధైర్యంగా ఉంటేనే, మీరు సదృఢంగా ఉంటేనే ఈ వీడియో చూడండి. ఎందుకంటే ఈవిడ సాక్ష్యం విన్నప్పుడు నేనే కంగు తిన్నాను, నేనే కంగు తిని కళ్ళు తిరిగి పడిపోయాను నేను. సో మీలో ధైర్యం ఉన్న వాళ్ళే ఈ వీడియో చూడండి. ఎందుకంటే ఇలాంటి సాక్ష్యం మీరు ఎప్పుడు వినలేదు, ఎప్పుడు చూడలేదు, ఎప్పుడు చూడరు, ఎప్పుడు వినరు. అర్థమైందా? సో ఈవిడ సాక్ష్యం విని మనవి మనకొచ్చి కొన్ని అనుమానాలు, కొన్ని డౌట్లు అడుగుతూ పోదాం. సో ప్రేక్షకులు, ఇలాంటి వాళ్ళు కూడా మన భారతదేశంలో ఉండి సాక్ష్యాలు చెప్పి జనాల్ని మతం మారుస్తారని నేను అనుకోలేదు. అయినా కూడా ఈవిడ యేసుక్రీస్తుని గొప్ప దేవుడుగా చిత్రీకరించి చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియోస్ చేస్తూ సాక్ష్యం చెప్తూ ఉంది. కానీ ఆవిడ తెలియకుండానే యేసు గాని యేసుగాన్ని నమ్ముకుంటే, బైబిల్ని నమ్ముకుంటే, యేసుగాడిని నమ్ముకుంటే వాడొక్క సైకో, వాడొక్క టెర్రరిస్టు, వాడొక్క పిచ్చి ముండా కొడుకని ఈవిడనే ఇండైరెక్ట్గా చెప్తుంది. అర్థమైందా? సో వీడియోలో మొదలెడదామా? రామా, రిబ్కాక ఎక్కడ దాక్కున్నామా? వచ్చేయమ్మా, వచ్చేయి.
ఈ మాటలు వినడానికి కూడి వచ్చి మీ అందరిని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తున్నాను. దేవుని స్తోత్రం చెప్దాం. మంచిదండి. నా సాక్ష్యాన్ని నేను ప్రారంభిస్తాను. సాక్ష్యాన్ని ప్రారంభించే ముందు ఒక మూడు అనౌన్స్మెంట్లు చేస్తాను. చాలా జాగ్రత్తగా మీరు ఈ మూడు మాటలు వినాలి. First of all first announcement ఏమిటంటే, మీ దగ్గర ఎవరి దగ్గరైనా సెల్ ఫోన్ ఉంటే దయచేసి సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయండి. లేదు మాకు ఇంపార్టెంట్ కాల్స్ వస్తాయండి అనుకుంటే మాత్రం సెల్ ఫోన్ సైలెంట్లో పెట్టుకోండి. ఇది నా రిక్వెస్ట్. రెండవ అనౌన్స్మెంట్ ఏమిటంటే, నా సాక్ష్యం ప్రారంభించిన తర్వాత కాస్త ఆసక్తిగా అనిపిస్తుంది. చాలామంది సెల్ ఫోన్లు పట్టుకుని రికార్డ్ చేసుకుంటున్నారు. రికార్డ్ చేసుకుని తప్పేం కాదు, కానీ మీ కాన్సన్ట్రేషన్ అంతా సెల్ మీద ఉండిపోతుంది. లైవ్లో సాక్ష్యం వస్తుంది, లైవ్లో సాక్ష్యం చూడండి. ఒకవేళ మీకు సాక్ష్యం కావాలంటే మీకు సీడీస్, బుక్స్ అవైలబుల్గా అందుబాటులో ఉన్నాయి, వెళ్ళేటప్పుడు తీసుకుందరు. కానీ
విన్నారు కదా ప్రేక్షకులు, ఏమంది మన రిబ్కా అక్క? నేను సాక్ష్యం మొదలెట్టే ముందు మూడు అనౌన్స్మెంట్ చేస్తున్నాను. మీ దగ్గర ఎవరి దగ్గర సెల్ ఫోన్స్ ఉంటే సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయండి. లేదు మాకు ఇంపార్టెంట్స్ కాల్స్ వస్తావంటే సైలెంట్లో పెట్టుకోండి, ఎందుకంటే లైవ్లో సాక్ష్యం నడుస్తుందంట. అంటే ఈ సాక్ష్యం లైవ్ నడుస్తుందన్నమాట, టెలికాస్ట్ లైవ్ టెలికాస్ట్ అవుతుందన్నమాట. వా what a great. A A TV వాళ్ళమ్మా ఇది లైవ్ టెలికాస్ట్ చేసింది? ఆన్లైన్ లైవ్ టెలికాస్ట్ అంట. మన ఇది చాలా విచిత్రమైంది. లైవ్ టెలికాస్ట్ అవుతుంది, లేకంటే ఆవిడ ఏమంటుంది, లైవ్ టెలికాస్ట్ అవుతుందా? మీరు సెల్ ఫోన్ మీద గమనం ఉంటే మీకు సాక్ష్యం కరెక్ట్ సరిగ్గా అర్థం కాదు. సో మీకు మీరు వెళ్ళేటప్పుడు సీడీలు అన్నీ అవైలబుల్ ఉంటా ఉంటా. అంటే ఈవిడ సాక్ష్యం చెప్తూ చెప్పిన ముగిసిన ఒక పది సెకండ్లోనే పది నిమిషాల్లోనే సీడీలు రెడీ అయిపోతుందా? అంత జల్దీ అప్లోడ్ చేసేసారు వీడియోని. సరేలే చెప్పం.
చక్కగా లైవ్లో సాక్ష్యం వినండి. మీరు మీరు సెల్ ఫోన్లు పట్టుకుని ఇలా సాక్ష్యం రికార్డ్ చేసుకుంటే వెనకాల వాళ్ళు సెల్లోని సాక్ష్యం చూస్తున్నారు, చాలా ఇబ్బందిగా ఉంది అది. అలా చేయొద్దు. మూడో అనౌన్స్మెంట్ ఏమిటంటే, నా సాక్ష్యం ప్రారంభించి ఆమేనని మళ్ళీ దైవ సేవకులకు నేను మైక్ ఇచ్చే లోపు నేను స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎంత టైం మాట్లాడతానో టైం చెప్పను, కానీ నాకున్న టైం నేను మాట్లాడే లోపు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒక పదిహేను సెకండ్స్ స్పేస్ లేకుండా నేను మాట్లాడతాను. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా పదిహేను సెకండ్స్ గ్యాప్ లేకుండా టైం నోట్ చేయండి. మీరు ఎందుకు నోట్ చేయమన్నానంటే రిబ్కా అక్క బాగా ఫాస్ట్గా మాట్లాడగలరని నా గురించి మీరు అందరూ చెప్పుకోవాలని కాదు, ఇది నా సాక్ష్యానికి కీ పాయింట్, ఇంపార్టెంట్ అయిన విషయం. చివరిలో మళ్ళీ నేను అడుగుతాను, మళ్ళీ మీరు చెప్తురు. కానీ చిన్న వాక్య భాగాన్ని చదువుకున్న తర్వాత నా సాక్ష్యాన్ని మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. యోహాను శుభవార్త, బైబిల్ గ్రంథాల్లో ఉన్న వారు బైబిల్ తెరచి నేను చదువుతున్న వాక్య భాగాన్ని గమనించాలి. యోహాను శుభవార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం దగ్గర నుంచి ఇరవై ఏడవ వచనం వరకు నేను చదువుతాను, గ్రంథాల్లో ఉన్నవారు గమనించండి. యోహాను శుభవార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వరకు. అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికినీ చనిపోడు. ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడిగాను. ఆమె, అవును ప్రభువా, నీవు లోకమునకు రావలసిన దేవుని కుమారుడువైన క్రీస్తువని నమ్ముచున్నానని ఆయనతో చెప్పాను.
విన్నరా ప్రేక్షకులు, యోహాను శుభవార్త చెప్పింది కదా వాక్యాలు. సో యేసు మీద ఎవరైనా విశ్వాసం ఉంచితే చనిపోయిన వాళ్ళు కూడా బ్రతు బ్రతుకుతారంట.
బ్రతుకుండి విశ్వాసం అంటే ఎప్పటికీ చనిపోరంట. మరి ఇది ఎక్కడన్నా విన్నారా ప్రేక్షకులు? ఇప్పుడు ఎంతోమంది చచ్చిపోయారు కదా క్రిస్టియానిటీలో, క్రిస్టియానిటీ ఉన్నోళ్ళు. మరి ఎంతోమంది యేసు ప్రభు నమ్మిన వాళ్ళు చావలేదా ఇంతవరకు? యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచిన వాళ్ళు క్రిస్టియన్స్, మీరే ఆలోచించుకోవాలి గొర్రెలు. విశ్వాసం ఉంచిన ఇంతవరకు ఎంతమంది చచ్చిపోయారు? ఎవడు చావనే లేదా విశ్వాసం ఉంచినోడు? మరి సచ్చిన వాడు బ్రతికారా ఎక్కడమ్మా? చూసారా ప్రభు ప్రేక్షకులు, ఇలాంటి తిక్క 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 సాక్ష్యాలు ఈ క్రైస్తవంలో మాత్రమే దొరుకుతుంది. సరేనా? చెప్పము.
తలలు వంచుదాం, కండ్లు మూసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన దేవ, పరిశుద్ధుడైన తండ్రి, నీ స్తోత్రాలు. నీ యందు విశ్వాసం ఉంచువారు చనిపోయినను బ్రతుకుతారని, బ్రతికి నీ యందు విశ్వాసం ఉంచువారు ఎన్నటికీ చనిపోరని నీ వాక్య వాగ్దానం ప్రకారం చనిపోయిన నన్ను బ్రతికించిన తండ్రి, నీకు స్తోత్రాలు. నీవు అద్భుతమైన కార్యములు చేయగల గొప్ప దేవుడువని, నీవు ఆశ్చర్యమైన కార్యములు చేయగల గొప్ప దేవుడువని, నీవు మాత్రమే మృతులను సహితము సజీవులుగా చేయగల గొప్ప దేవుడువని ఈ మధ్యాహ్న కాల సమయంలో రుజువు చేయండి ప్రభా. నిలబడి నన్ను మీరు మరుగుపరచండి, మీరు కనబడండి, బిడ్డలతోటి మీరు మాట్లాడండి, నీ ముఖ దర్శనాన్ని బిడ్డలకు మీరు అనుగ్రహించండి. చెప్పబోయే సాక్ష్యము ద్వారా కేవలం మీరు మహిమ పొందుదురుగాకని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
విన్నారా ప్రేక్షకులు? యేసు ప్రభు మీద నమ్మ విశ్వాసం ఉంచితే చచ్చిపోయిన వాళ్ళు కూడా బ్రతుకుతారంట, బ్రతికిన వాళ్ళు ఎన్నిటికీ చావరంట. మరి ఇంతకన్నా పెద్ద జోకు ఎక్కడైనా ఉందా? అంటే ఇది అబద్ధమని సాక్ష్యం అని మీకు అర్థమవుతుందా? ఇప్పుడు యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచిన వాళ్ళు ఎన్నో కోట్ల మంది ఉన్నారు. అంటే వాళ్ళు ఎవరు చావట్లేదా? అరే గొర్రెలు, ఆడ ముందు కూర్చుని సాక్ష్యం వింటున్న గొర్రెలు చెప్తున్నా, మీలో ఎంతమంది చావలే చావలేదురా మీ ఇంట్లో? ఇప్పుడు ఎంతమంది చావలేదా? ఓ నీ చచ్చిన వాళ్ళు మళ్ళీ బ్రతికారా? ఎవరైనా చూపించారా నాకు? చూపిస్తారా? ఈ క్రైస్తవ క్రైస్తవంలోకి వెళితే మతి ఉన్న మైండ్ మొత్తం దొబ్బిపోతుంది. అబద్ధాల కోరు ఈ రిబ్కా అక్క. ఏమిటక్క ప్రేక్షకులు, ఈవిడ చెప్తుంది ముందు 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 ఉంది ముసలి పండగ అన్నట్టు ఇంకా ముందు చాలా డేంజర్గా చెప్తుంది ఈవిడ. ఇప్పుడు యేసుని నమ్ముకుంటే ఏమో జరుగుతుందని చెప్తుంది కదా, కానీ ఈవిడ చెప్పే సాక్ష్యంలో యేసుగాడే ఒక పెద్ద సైకోగాడు, వాడిని నమ్ముకుంటే చిత్రహింసలు పెడతాడు మనుషుల్ని అని ఆవిడే చెప్తుంది. చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఈ సాక్ష్యం. సో చెప్పమ్మా, ఇంకొంచెం చెప్పు.
మాది కృష్ణా జిల్లా అండి. కృష్ణా జిల్లాలో పామర్రు మండలం పెంజెండ్ర అయినంపూడి అనేది మా ఒక స్వగ్రామం. యాక్చువల్లీ గుడివాడలో పేరు నేను గుడివాడని వేయమంటాను, పేపర్లో పేరు అలా వేయమంటాను, పేపర్లో గుడివాడ అని పేరు నేను వేయమంటాను, కానీ మా ఊరి పేరు గుడివాడ కాదండి. ఎందుకు గుడివాడ అని ఏమంటానంటే అయినంపూడి అని చెప్తే ఎవరికి అర్థం కావట్లేదు. గుడివాడకు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది మా ఊరు అయినంపూడి, చిన్న విలేజ్. అక్కడ జన్మించాను నేను. మా నాన్నగారి పేరు బ్రహ్మయ్య, అమ్మ పేరు వెంకటలక్ష్మి, నా పేరు సౌభాగ్యం. నేను హైందవ కుటుంబం నుంచి రక్షించబడ్డానండి.
చూసారా ప్రేక్షకులు ఏం చెప్తుంది ఈ ముండా అంటే, హైందవ నేను హైందవ కుటుంబం నుండి రక్షించబడ్డానండి అని చెప్తుంది ఇది. అమ్మా రిబ్కా అక్క అంటే హైందవ కుటుంబంలో నీకు రక్షణ లేకున్నా హైందవ కుటుంబం నుండి రక్షణ పడ్డావా, రక్షించబడ్డావా చెప్పింది కదా ప్రేక్షకులు. ఇప్పుడు హైందవ కుటుంబంలో నుంచి రక్షించబడ్డానంటే అర్థం ఏంటిది? హైందవ కుటుంబంలో రక్షణ లేదని అర్థం, అవునా? సో హైందవ కుటుంబం నుండి రక్షించబడిందని ఇప్పుడు చెప్పింది కదా. వాళ్ళు ముందు ముందు ఏం చెప్తుందో ఈ ముండ విని మీరే షాక్ అవుతారు. ఎందుకంటే వీడు బరీ చెప్పేదల్లా సొల్లు అబద్ధాలు అనేది మీకే అర్థమవుతుంది. వీళ్ళు తాట తీయడానికి మాలాంటి వాళ్ళు ఉన్నాము. ఇప్పుడు ఇప్పుడు ఏమంది ప్రేక్షకులు నోట్ చేసుకోండి, నేను హైందవ కుటుంబం ఉంటే రక్షించబడ్డాను, వాళ్ళ తండ్రి పేరు బ్రహ్మయ్య అని చెప్పింది, ఈవిడ పేరు సౌభాగ్యవతి అని చెప్పింది కదా. సో ఈవిడ ఇవెల్లా హైందవ పేర్లు, అవునా? ఈవిడ మరి ఏం చెప్పింది ఇప్పుడు? హైందవ కుటుంబం ఉంటే రక్షించబడ్డా అని చెప్పింది కదా. రక్షించబడడం అంటే ఎప్పుడవుతుంది అది? యేసుక్రీస్తుని నమ్మి బాప్తిజం పొందిన పొందితే మాత్రమే రక్షణ పొందినట్టు బైబిల్ ప్రకారం, అవునా? మళ్ళీ రక్షణ బాప్తిజం పొంది రక్షణ పొంది పొంది పొందలేకుండా మొదలు రక్షణ పొందినట్టు కాదు, అవునా? ఇప్పుడు ముందేం చెప్తుందో విని శాఖ ఉండి.
అమ్మ వాళ్ళకి నేను ఏకైక సంతానం. నాకు ముందు కానీ వెనక కానీ అన్నలు కానీ తమ్ముళ్ళు కానీ అక్కలు కానీ చెల్లెళ్ళు కానీ ఎవరూ లేరు. లేక లేక పుట్టానని చాలా అపురూపంగా అల్లారు ముద్దుగా అమ్మ వాళ్ళు నన్ను పెంచారు. అయితే నేను పుట్టక మునిపే అమ్మ ప్రభువుని నమ్ముకుని మారు మనసు పొంది రక్షణ భాగ్యాన్ని పొందుకుంది కనుక ఇక నన్ను హైందవ సాంప్రదాయాన్ని పెంచకుండా చిన్నప్పటి నుంచి అమ్మ నన్ను క్రైస్తవ సాంప్రదాయాన్ని పెంచారు.
విన్నారా ప్రేక్షకులు ఏం చెప్తుంది ముండా రిబ్కా అక్క? ఇప్పుడు ముందేం చెప్పింది? నేను హైందవ కుటుంబం ఉంటే రక్షించబడని చెప్పింది కదా. ఇప్పుడు ఏం చెప్తుంది ఈడ? చిన్నప్పుడే వాళ్ళ అమ్మ నాన్ననే రక్షణ పొందారు, బాప్తిజం పొందారు, వాళ్ళు క్రైస్తవులుగా సంప్రదాయంలోనే ఉన్నారు, అవునా? మరి సై క్రైస్తవ సాంప్రదాయంలో పుట్టిన ఈవిడ హైందవ కుటుంబంలో ఉంటే ఎలా రక్షించబడ్డది, అవునా? క్రైస్తవంలో పుట్టింది కదా ఏముండా, క్రైస్తవ కుటుంబంలో పుట్టి హైందవ కుటుంబంలో ఉంటే రక్షించబడ్డానని చెప్తుంది. చూశారు కదా ఎంత డేంజర్ ఉందో ఈ అక్క. వాళ్ళ అమ్మ నాన్ననే క్రీస్తుని నమ్మి బాప్తిజం పొంది రక్షణ పొందానని చెప్తుంది. ఓ రక్షణ పొంది క్రైస్తవ మళ్ళీ వాళ్ళ అమ్మ నాన్న క్రైస్తవ సాంప్రదాయంలోనే పెంచింది పెంచారని చెప్తుంది. మరి క్రైస్తవ సాంప్రదాయంలో పెంచినప్పుడు హైందవ కుటుంబం నుండి ఎలా రక్షించబడతావు నువ్వు? పోనీ క్రైస్తవ సాంప్రదాయం అంటున్నావు, క్రైస్తవ సాంప్రదాయంలో ఈ గొప్పతనం ఏముండమ్మా? సాంప్రదాయాలు ఏమున్నావు క్రైస్తవంలో? క్రైస్తవ సాంప్రదాయంలో అన్నీ అన్న చచ్చిపోతే వదిన వదినతో మరిది పండుకుని సెక్స్ చేసి పిల్లలు పుట్టించాలి. ఒకటి ఒక తండ్రికి వంశం లేకుండా ఉంటే ఆడపిల్లలు ఉంటే కూతుర్లు ఉంటే కూతుర్లు తండ్రితో పండుకుని సెక్స్ చేసి వాళ్ళ తండ్రి వంశం నిలబట్టాలి. తల్లి తల్లితో కొడుకులు సెక్స్ చేయాలి, అన్న చెల్లెలతో సెక్స్ చేయాలి. ఇవే సాంప్రదాయాలు కదమ్మా. అలా సాంప్రదాయాలు కూడా చెప్పాలి కదా నువ్వు. ఏమంటారు ప్రేక్షకులు? చెప్పమ్మా.
అమ్మతో పాటు నేను చర్చికి వెళ్ళేదాన్ని. మా ఆత్మీయ తండ్రి గారి పేరు సజ్జా బర్నబాస్ గారని, చాలా స్ట్రిక్ట్ డిసిప్లిన్లో నన్ను పెంచారండి. పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరం వచ్చేసరికి నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. అనుకోకుండా కొంతమంది బంధువులు మా ఊర్లో చిన్న ఫంక్షన్ జరుగుతుంటే అక్కడికి వచ్చి నన్ను చూశారు. ఏమండి మా బాబుకి వివాహం చేయాలనుకున్నాం, మీకు అభ్యంతరం లేకపోతే మీ పాపనిస్తారా అన్నారు.
ప్రేక్షకులు, ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఉంది, మీరు చాలా బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. వీళ్ళ అమ్మ నాన్న చర్చికి వెళ్తున్నారు, బాప్తిజం పొందారు, అన్ని చేశారు కదా ప్రేక్షకులు. బాప్తిజం పొందిన కుటుంబంలో పుట్టిన వారు మళ్ళీ బాప్తిజం తీసుకోవాల్సిన అవసరం ఉందా? చెప్పండి క్రైస్తవులు, మీరే చెప్పాలి, మాకు తెలీదు ఈ విషయము. సో మీ క్రైస్తవంలో ఉన్న కుటుంబంలో పుట్టిన వాళ్ళు మళ్ళీ బాప్తిజం తీసుకోవాలనా? సో ఈవిడ వాళ్ళ అమ్మ నాన్న క్రైస్తవులుగా మారిన తర్వాత చర్చికి వెళుతున్న తర్వాత ఈవిడ ఈవిడ సెవెంత్ క్లాస్ చదువుతున్నప్పుడు మరి ఈవిడ వెళ్ళే చర్చికు చర్చికు వెళ్తుంది కదా, అక్కడ ఉన్న పాస్టరు ఈవిడకు బాప్తిజం ఇవ్వలేదా? ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఈవిడ పెళ్ళైన తర్వాత బాప్తిజం బాప్తిజం తీసుకుందని చెప్తుంది. సో మీరే ఆలోచించండి ఇది ఎంత అబద్ధాలు చెప్తుంది అనేది. చెప్పమ్మా, చెప్పు.
మా వాళ్ళు ఏమన్నారంటే, అమ్మాయి సెవెంత్ క్లాస్ చదువుతుందండి, పదమూడు సంవత్సరాల వయసు, ఇప్పుడే పెళ్లి చేసే ఉద్దేశం లేదు, ఒకవేళ పెళ్లి చేసినా కూడా దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలకి ఇస్తాము అన్నారు. వాళ్ళు కూడా ఏమన్నారంటే, మేము కూడా దేవుణ్ణి నమ్ముకున్నామని చెప్తుంటే మా వాళ్ళు పక్కకు వచ్చి మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు వచ్చి బ్రతిమలాడుతున్నారు మీ అమ్మాయిని ఇమ్మని. ఏమని మాట్లాడుకున్నారు ప్రక్కకు వెళ్ళంటే, కావాలని వచ్చిన సంబంధం కాశీకి వెళ్ళా మళ్ళీ మనకు దొరకదు.
సో విన్నారు కదా ప్రేక్షకులు, అదే సంగతి. ఈవిడ సెవెంత్ క్లాస్ చదివేటప్పుడే లేక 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 పుట్టిందంటే ఈవిడ. సో వాళ్ళు ఎవరో వచ్చి మీ అమ్మాయి మాకు చాలా బాగా నచ్చింది, మళ్ళీ మా అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తారని అడిగితే, ఏ లేదమ్మా మేము ఇప్పుడే పెళ్లి చేసే విచారం లేదు, మా దేవుని నమ్ముకున్న బిడ్డలకే ఇస్తామని చెప్పిందంట. అంటే దేవుని నమ్ముకున్న బిడ్డలు అంటే ఏమర్థం ఇది? అంటే దేవుని నమ్ముకుని వాళ్ళ బిడ్డలకే ఇస్తామంటే అర్థమైంది. ఇప్పుడు హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఎవరు సారీ సిక్కులు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, జైనులు ఉన్నారు, ఎన్నో మతస్థులు ఉన్నారు. మరి వాళ్ళందరూ దేవుడు నమ్మట్లేదా? వాళ్ళందరూ నమ్మిన దేవుడు కాదా?
అర్థమైంది ప్రేక్షకులు? సో మళ్ళీ ఇప్పుడు ఏం చెప్పింది ఇది? ఏం లేదు కూడా లేదమ్మా, మేము కూడా దేవుని నమ్ముకున్న బిడ్డలేమే అని చెప్పారంట వాళ్ళు. ఎవరు? ఈ పిల్లలు అడిగి రిప్కా రిబ్కా అక్కని అడిగిన వాళ్ళు, ఏ మేము కూడా దేవుని నమ్ముకున్న వాళ్ళమంటే అని తక్షణ ఈవిడ వెళ్ళికేసి ఆలం కూడా మాట్లాడుకున్నారు. ఏమండి మళ్ళా కా కావాల్సిన కావాల్సిన సంబంధం కాశీకి వెళ్ళిన దొరకదంట. విన్నారు కదా? అంటే వీళ్ళకి బేకు, వీళ్ళకి కావాల్సింది వీళ్ళు ఇయ్యాలని మనసు ఉంది వీళ్ళకి. అంటే ఏమి ఇక్కడ ఏం వాడుతుంది పదము? కావాల్సిన సంబంధం కాశీకి వెళ్ళిన దొరకదు అంటే కాశీ మన హిందువుల కాశీని ఎందుకు వాడుకుంటాం ఇక్కడ? కావాల్సిన వచ్చే సంబంధం ఇజ్రాయెల్కి వెళ్ళినా దొరకదని చెప్పాలి నువ్వు. అవునా ప్రేక్షకులు? ఈ కాశీ మా సనాతన ధర్మం అన్ని కదమ్మా, హిందువులది. నువ్వేం చెప్పాలి? కావాల్సిన సంబంధం వచ్చింది కదా, కాశీ ఇజ్రాయెల్కి వెళ్ళినా దొరకదు అని చెప్పాలి. ఏమంటారు ప్రేక్షకులు? చెప్పమ్మా చెప్పు.
చేసేద్దామంటే చేసేద్దామని చేసేశారు. ఒక మాటలో చెప్పాలంటే పెళ్ళి అంటే అర్థం తెలియదు నాకు. కారణం ఏంటంటే సెవెంత్ క్లాస్ చదువుతున్నాను, పదమూడు సంవత్సరాల వయసు. మరి దేవుని చిత్తం, దేవుని యొక్క ప్రణాళికను బట్టి సెవెంత్ క్లాస్ మధ్యలో డిస్కంటిన్యూ చేసి నాకు వివాహం జరిగించారు. వివాహం జరిగిపోయింది. ముదినేపల్లి మండలంలో ఉన్న గురజ అనే ప్రాంతానికి పావులూరి రామచంద్రరావు గారికి పెద్ద కోడలుగా, వారి పెద్ద కుమారుడు సూర్యప్రకాష్ రావు గారికి భార్యగా ఆ గ్రామంలో అడుగుపెట్టాను నేను.
అది సంగతి ప్రేక్షకులు చెప్పింది కదా, బాగా మీరు ఎందుకంటే ఈ సాక్ష్యం చాలా గమనించి వినాలి. ఇప్పుడు ఏం చెప్పింది? సెవెంత్ క్లాస్ వచ్చేటప్పుడే ఇంకా దేవుడు ప్రణాళిక ప్రణాళిక దేవుడి ప్రణాళిక అని అంది కదా. సో దేవుడి ప్రణాళిక అంటే ఈ యేసు గాని ప్రణాళిక ప్రకారం ఈవిడ పెళ్లి జరిగింది, అవునా? ఈవిడ చెప్పింది కదా. సో ఈ దేవుడి ప్రణాళికలు ఈవిడికి ఈ దేవుని నమ్మినందుకు, యేసు గారిని నమ్మినందుకు ఎన్ని చిత్రహింసలు, ఎన్ని కష్టాలు, ఎన్ని పడరాని కష్టాలన్నీ సైకోగా మారి ఈవిడని చిత్ర హింస చేస్తున్నాడు. ముందుంది ముసలి పండగ అన్నాను కదా. సో ఈ ముందు చెప్పే వీడియో, ముందు చెప్పే మాటలు, ముందు చెప్పే సాక్ష్యం వింటే మీరు నిజంగా తల తిరిగి పడిపోవాల్సిందే. ఇలాంటి సాక్ష్యం never before never after, never before never after. ఏమంటారు ప్రేక్షకులు? వీడికి పెళ్లి ముగిసింది కదా, వీడిది పెళ్లి కథ అయిపోయింది, పెళ్లి కల వచ్చేసిందే బాల అయింది కదా. సో మిగతా సాక్ష్యం వీడియో మొద మరొక వీడియోతో కలుసుకుందాం ప్రేక్షకులు. మరొక వీడియోలో ఈవిడ సాక్ష్యం విందాం, ఎంటర్టైన్మెంట్ పొందుదాం. మళ్ళీ భయానక టెర్రర్ ఉంటుంది ఈవిడ సాక్ష్యంలో. ఈ యేసు గారిని ఒక టెర్రరిస్ట్గా చూపిస్తుంది, చిత్రీకరిస్తుంది ఈవిడ. సో అది విన్నాక మీరు మీ అభిప్రాయాన్ని నా కామెంట్ రూపంలో తెలియజేయండి ప్రేక్షకులు. ప్రేక్షకులకు ముఖ్యమైన గమనిక, ప్రేక్షకులు ఇలాంటి సాక్ష్యాలు పది మందికి వెళ్ళి అర్థం చేసుకోవాలంటే ఈ వీడియో చేసిన చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ తల్లి పిల్లలకు అందరికీ మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఈ విషయాన్ని చాలా ఎక్కువ మందికి వెళ్ళేటట్లు చేయండి. కానీ ఎందుకంటే ఇలాంటి పిచ్చి సాక్ష్యాలు, లుచ్చ సాక్ష్యాలు, తిక్క సాక్ష్యాలు చెప్పి హైందవుల్ని మతం మార్చే ఒక మహాకుట్ర. సో ఈ కుట్రలో బలి కాకుండా ఉండాలంటే చాలామందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మా మేము చేసే ఈ ప్రయత్నానికి మీ సహాయ సహకారాల అత్యంత ఆవశ్యకత. సో అందుకోసమే ప్రేక్షకులు ముందు మొదలు మరొక సాక్ష్యం వీడితో కలుసుకుందాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి భారత్ సిరి యూట్యూబ్ ఛానల్. నేను మీ వెంకట్. అప్పటి వరకు జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.